హాయ్ అందరికీ నమస్కారం, welcome to our channel. మనతో పాటు గెస్ట్గా ఉన్నారు కార్తిక్ గారు. సార్ నమస్తే అండి.
నమస్తే అండి.
సార్, కొద్ది రోజుల క్రితం పహల్గామ్లో పాకిస్తాన్ తీవ్రవాదులు మనపైన అటాక్ చేశారు. దాని తర్వాత రీసెంట్గానే మన వాళ్ళు, మన భారత్ ఏం చేసింది, operation sindoor అని చెప్పి అక్కడ ఉన్న తీవ్రవాద తీవ్రవాద స్థావరాలపైన దాడి అయితే చేసింది. మళ్ళీ వాళ్ళు ఏం చేశారు, దానికి మన సివిలియన్స్ మీద అటాక్ చేశారు. సో దానికి రీసెంట్గానే నిన్న కరాచీ పోర్టును ధ్వంసం చేశారు. సో ఇలా చూస్తున్నట్లే భారత్ పాక్ మధ్యన ఎక్కువగా యుద్ధాలు జరుగుతున్నాయి కదా. సో ఈ తీవ్రత మన ఇండియాలో ఇంకా ఏ ప్లేసెస్లో ఉండే అవకాశం ఉందంటారు అసలు?
మెయిన్గా ఏంటంటే పాకిస్తాన్కి సపోర్ట్గా చైనా ఈ ఈ గన్నులు కానీ ఇవన్నీ వస్తువులు కానీ అన్నీ తరలిస్తుంది.
ఓకే.
అవి వాళ్ళకి ఇవ్వటం వల్ల ఇప్పుడు ఇది జరిగింది. సో ఆ చైనా అనేది చైనా ప్రోడక్ట్స్ ఉంటాయి, మనం వాడేదన్నీ అయ్యండి. కొంతవాటికి ఆపేస్తే వాళ్ళకి దెబ్బతినే అవకాశం ఉంది. ఆ దెబ్బతింటే వాళ్ళు కాస్త ఆగుతారు.
ఓకే.
వాళ్ళదేముందండి, మనకి పెద్ద పెద్ద దేశాలే సపోర్ట్ చేస్తున్నాయి. అవి సపోర్ట్ చేయటం వల్ల మనకి ఎంత లాభమో తెలుసా? ఇన్ డైరెక్ట్గా అయినా ఇండైరెక్ట్గా అయినా సపోర్ట్ చేస్తున్నాయి మనకి. సపోర్ట్ చేయటం వల్ల మనకు వాళ్ళ ఆయుధాలు ఎక్కర్లా, జస్ట్ ఒక మాట నేను మీతో ఉన్నాము అని అంటే చాలు, మన ఆర్మీ చూసుకుంటుంది.
ఓకే.
మన ఆర్మీ అనేది వంద మందికి ఒకళ్ళు సమాధానం చెప్పగలరు.
ఓకే.
వాళ్ళంతా దృఢంగా ఉంటారు. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళు ఎన్నో, ఇప్పుడు కనీసం ఆర్మీలోకి జాయిన్ అవ్వాలంటే ఎన్నెన్నో ఉంటాయో తెలుసా, ఎన్ని ఉంటాయో. వాళ్ళు అన్నీ దాటుకొని నా దేశం కోసం నేను వెళ్తున్నా అని చెప్పి వెళ్ళి అక్కడ పోరాడుతున్నారు. వాళ్ళని అలా చంపేస్తే తప్పు కదా. అందరూ కూడా ఒకటి, ఇండియా వాళ్ళందరూ ఆలోచించాల్సింది ఒకటే. ఇండియాలో ఉన్న కొంతమంది ముస్లిమ్స్, మొన్న పవన్ కళ్యాణ్ కూడా చెప్పారు, ఆయన ఇక్కడ కాంగ్రెస్ పార్టీలో ఒక కొంతమంది ఉన్నారు, వాళ్ళంత మట్టికి ఇండియాకి ఎగనెస్ట్గా మాట్లాడుతున్నారు. అలా మాట్లాడటం తప్పు. ఒకప్పుడు కలిసే ఉండొచ్చు, ఇప్పుడు విడిపోయాం. సో మనం వాళ్ళ ఉగ్రవాదుల మీద దాడి చేసాం, వాళ్ళు మనుషుల మీద దాడి చేస్తున్నారు.
అవును.
అది తప్పు, వాళ్ళ అది ఆలోచించాలి. ఉగ్రవాదులు అంటే ఎవరండి?
ప్రాణాలు తీసే కిరాతకులు.
వాళ్ళు మనుషులు కాదండి, అసలు మనుషులే కాదు వాళ్ళు, ఒక బాంబుతో సమానం వాళ్ళు ఒక్కొక్కళ్ళు.
ఓకే.
వాళ్ళు ఏంటంటే ఇప్పుడు వాళ్ళు ప్రాణాలు లెక్క చేయరు, ఒక బాంబు తగిలించుకొని వస్తారు. ఇప్పుడు ఒక లుంబిని పార్క్ ఉంది, లుంబిని పార్క్లోకి వస్తారు బ్యాగ్ తగిలించు, జస్ట్ అంతే నిలబడతారు ఒక ఫైవ్ మినిట్స్. ఎవరు గుర్తు పెడతారు వాళ్ళని? అంత నీట్గా మళ్ళాగే ఏముంది, మనం మన పౌరుషం ఎక్కువ, మనం వాళ్ళ వాళ్ళ పాకిస్తాన్ రూల్స్ మనం పాటించాం. కానీ వాళ్ళు మనల్ని చంపేయటం కోసం ఏమైనా పాటిస్తారు, బొట్లు పెట్టుకుంటారు, వస్తారు బ్యాగ్ తగిలించుకుంటారు, ఆయన వాడి ప్రాణం పోద్ది.
ఓకే.
అందరూ పోతారు, అడిపోయేది మనం.
హ్మ్.
ఆ ఒక్కడిని చంపటానికి మన సైనికులు ఇద్దరు ముగ్గురు వెళ్తారు, వాళ్ళలో ఒక్క ప్రాణమైనా పోద్ది.
హ్మ్.
చాలా అంటే చాలా బాధగా ఉంటుంది ఎవరికైనా కానీ.
హ్మ్.
వాళ్ళు ఫ్యామిలీని వదిలేసి అక్కడ ఉంటున్నారండి.
హ్మ్. అవును.
వీళ్ళు ఫ్యామిలీ వీళ్ళకి ఫ్యామిలీ అవసరంలే ఉగ్రవాదులకి.
హ్మ్. హ్మ్.
ఫ్యామిలీ ఫ్యామిలీ ఆడే ఉంటుంది, ఫ్యామిలీ ఫ్యామిలీ ఆడే ఉంటుంది.
హ్మ్.
ఉగ్రవాదుల కుటుంబం అంటే ఉగ్రవాదుల కుటుంబం అంతేగా.
హ్మ్.
వాళ్ళు లేడీస్ అయినా కొద్దిగా కనికరం చూస్తారు కానీ వాళ్ళైనా మగవాళ్ళు చూపించరు.
హ్మ్. ఓకే.
సో ఇప్పుడు ఏంటంటే మనకి హైదరాబాద్ కానీ మన ఇండియాకి చుట్టూగా ఉన్నాయి చూసారా, వా ఎంత డేంజర్ ప్లేస్లు అండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
హై అలర్ట్లో ఉంది ఇప్పుడు.
హ్మ్.
ఒక ఇప్పుడు ఎలా ఇప్పుడు చైనా నుంచి వస్తే మన రెండు రాష్ట్రాలకి ఇబ్బంది అవుద్ది.
హ్మ్.
చైనా నుంచి వస్తే వాళ్ళు వస్తే, ఏ చైనా వాళ్ళు వస్తే అది రావటానికి ఆస్కారం లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళు వస్తే మనకి చాలా సపోర్ట్ ఉంది, ఇందాక చెప్పినట్టు చాలా సపోర్ట్ ఉంది.
ఓకే. హ్మ్.
వాళ్ళు వాళ్ళు వస్తే ఇక ఈ చైనా కాదు ఇంకా రెండు మూడు దేశాలు కలిసి వచ్చినా ఏం పీకలేరండి.
ఓకే.
భారతదేశం ఎంత పెద్దదో మీకు చూసి, ఆ పాకిస్తాన్ అనేది ఇంత ఉంటే ఇండియా అనేది ఇంత ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఈ ఇండియా జనం కలిసి ఒక్కొక్క ఎయిటీన్ దాటిన ఒక పిల్లాడిని ఒక దేశంలో నేను చూశానండి.
హ్మ్. హ్మ్.
ఇట్లానే ఉగ్రవాదులు దాడి చేస్తుంటే బాగా ఇబ్బందిగా ఉందని చెప్పేసి ఒక ఎయిటీన్ దాటిన ఎయిటీన్ నుంచి థర్టీ లోపు పిల్లవాళ్ళని తీసుకొని వాళ్ళని తయారు చేశారు ఆర్మీ వాళ్ళలాగా.
హ్మ్.
కానీ ఆర్మీ వాళ్ళు కాదు, ఆర్మీ వాళ్ళు తయారు చేసి ఉగ్రవాదుల మీద దాడి చేయించారు.
హ్మ్. ఓకే.
ఏది ఇప్పుడు నేనున్నాను, నేను నేర్చుకున్నాను, నేను నా ఫ్యామిలీకి సపోర్ట్గా ఉంటా, నేను నా ఫ్యామిలీని కాపాడగలుగుతా.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
అట్లాగా ఇప్పుడు అన్నీ అన్నీ అన్ని రాష్ట్రాల్లో అన్నీ అలా నేర్పిస్తున్నారు అందరికీ, పిల్లలందరికీ.
హ్మ్. ఓకే. ఓకే.
అలా నేర్పిస్తే నీ ఫ్యామిలీకి నువ్వు సపోర్ట్గా ఉంటావు.
హ్మ్. యెస్.
ఏముందండి పోయేది అసలుకి?
హ్మ్.
ఇప్పుడు ఒక హైదరాబాద్ ఉంది, ఒక హైటెక్ సిటీకి వెళ్ళాం అనుకోండి, ఒక ఆడ ఏదైనా చేస్తుంటే పోలీసు వాళ్ళు ఏదైనా ట్రాఫిక్ ఆపినా, ఏందండి ట్రాఫిక్ ఈ ఎండలో ఏందండి ఎంతసేపు ఆపుతున్నారు, ఎంతసేపు ఆపితే ఏమొచ్చిద్దండి అని అని చెప్పేసి తిట్టుకోవడం సరిపోద్ది.
హ్మ్. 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 సో
తిట్టుకుంటే ఇప్పుడు నీకు నష్టం, నీకు నష్టం, ఎవరికి పోలీసు వాళ్ళకి నష్టం లేదు, ఎందుకంటే వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు వాళ్ళు కాపాడుకోగలుగుతారు.
హ్మ్. ఓకే. హ్మ్. ఓకే.
నువ్వు చూస్తే నీకు ఒక అవగాహన వచ్చింది ఆ టైంకి, ఆహా ఓకే ఇలా చేస్తే మనకి ఉపయోగపడిద్ది అని చెప్పేసి ఒక చెప్తారనమాట.
హ్మ్. ఓకే.
ఇప్పుడు ప్రతి ఒక్కటి ఇప్పుడు వాళ్ళని అన్ని ఎయిర్పోర్ట్స్కి ఐపీఎల్ ఆపేశారు.
అవును.
ఎయిర్పోర్ట్స్లో కొద్దిగా భద్రత బాగా హైగా ఉంది, అన్నిటికీ బాగా ఉంది ఇండియా అయితే.
హ్మ్. హ్మ్.
ఇక్కడ ఉంది మెయిన్ మనకి బాగా మనకి ఇబ్బంది లేకుండా చేస్తుంది మోడీ మోడీ గారు.
ఓకే.
ఆయన్ని మనం మెచ్చుకోవాలి, ఈ వయసులో కూడా ఇంత బాగా చేస్తున్నారండి.
హ్మ్. హ్మ్.
అదండి
సో, మరి మీరన్నట్టుగా ఇప్పుడు హైదరాబాద్ అనేది డేంజర్‌లో ఉందంటారా? అంటే ఏ ప్రాంతం డేంజర్‌లో ఉంది అని నేను అడిగాను. సో, దానికి సమాధానం ఏం చెప్తారు?
ఒకటి.
హ్మ్.
పోయినసారి లుంబిని పార్క్లో ఎలా జరిగిందండి, ఎలా జరిగింది?
హ్మ్.
ఏంటంటే ఇక్కడికి రావటానికి ఛాన్సెస్ ఉన్నాయి.
ఉమ్,
ఎందుకనంటే అక్కడ అంటే ఈ కొన్ని కొన్ని ఏరియాస్ ఉన్నాయి. ఈ ఏరియా ఆ ఏరియా అని చెప్పను, కొన్ని కొన్ని ఏరియాస్ ఉన్నాయి ముస్లిమ్స్.
ఓకే. ఉమ్,
వాళ్ళు కొంతమంది సపోర్ట్ చేస్తారు వాళ్ళకి, వాళ్ళు వాళ్ళు ఒకటి కాబట్టి.
ఓకే. ఉమ్,
ఉగ్రవాదులు వస్తే వాళ్ళు వీళ్ళు అని కూడా చూడరు, వీళ్ళు అది ఆలోచించుకోవాలి.
ఉమ్,
ఉగ్రవాదులు వస్తే నువ్వేంది నేనేంది అందరం చెప్పేస్తారు, నువ్వు ఇండియా వాడు ఇండియా వాడు అంతే అంటారు.
ఉమ్,
నువ్వు నా నువ్వు నేను ముస్లిము నేను ముస్లిం అంటే ఊరుకోరు, అందరిని చంపేస్తారు.
ఓకే. ఉమ్,
అట్లా అంటే మీరు ఆ రోజు అక్కడ చంపలేదు కదా అది ఇది అని అంటే అక్కడ ఓన్లీ హిందూస్ మట్టుకే టార్గెట్ చేశారు, ఓన్లీ హిందూస్ మట్టుకే టార్గెట్ చేశారు.
ఉమ్,
ఎందుకంటే మోడీ గారు హిందూస్కి ఒక స్టెప్ ఆలోచిస్తారు, ఒక స్టెప్ ముందుకు ఆలోచిస్తారు.
ఉమ్, ఓ ఉమ్,
ఎందుకనంటే ఇండియా ఇండియాలో హిందూ బలం ఎక్కువ.
ఉమ్,
సో ఒక స్టెప్ బాగా ఆలోచిస్తారు, అందరికీ బాగానే ఆలోచిస్తాడు, ఒక స్టెప్ ఎక్స్ట్రాగా ఆలోచిస్తాడు హిందూస్కి.
ఉమ్, ఉమ్,
అది మనకి మోడీ గారు ఉన్నంతసేపు మనకి ఏ ఇబ్బంది లేదండి.
ఉమ్. ఓకే అండి, thanks అండి.
నమస్కారం.